హలో అండి, బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు చిన్నపిల్లలకి ఫుడ్ తయారు చేద్దాం అనుకుంటున్నా. ఇది సంవత్సరం పిల్లల కాడ నుంచి 2 సంవత్సరాల పిల్లల వరకు పెట్టొచ్చండి ఫుడ్ని. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఇవి. అర్ధ సేరు బియ్యం అండి. ఇది అర్ధ సేరు అంటాం మేము, కాకపోతే హాఫ్ కేజీ రైసు. నేను హాఫ్ కేజీ రైస్ తీసుకుంటున్నా. ఇవి నీట్గా కడిగేసి నానబెట్టుకోవాలి ఒక పావు గంట సేపు. ఇవి బాదం పప్పులు. నేను హాఫ్ కేజీ రైస్కి 50 గ్రాములు బాదం పప్పులు తీసుకున్నా. ఇది 50 గ్రాములు కందిపప్పు. ఇది వాము, జీలకర్ర కూడా వేయొచ్చు. నేను వాము వేస్తున్నా ఎందుకంటే ఆకలి పెరుగుద్ది, కొంచెం మందంగా ఉన్న కడుపులో నుసుపురుగులు అవి ఏమైనా ఉన్నా పోతాయి అన్నమాట వాముకి. అందుకే నేను వాము తీసుకున్నా. నేను ఈ 2 రకాల పప్పులే తీసుకున్నానండి. నేను సంవత్సరం కాడ నుంచి నేను పెసరపప్పు, కందిపప్పు, కొన్ని మినపగుళ్ళు, మరి బాదం పప్పు, జీడిపప్పు 4 పొలుకులు, సగం అన్ని పప్పులు వేసానండి. ఇప్పుడు నేను మా బాబుకి 2 సంవత్సరాలు అనమాట. అందుకే నేను అన్నీ తగ్గించేసి ఈ 2 పప్పులే వాడుతున్నా ఇప్పుడు. దీనివల్ల ఏంటంటే మనకి పొద్దున్నే ఎప్పుడైనా టిఫిన్ అవ్వకపోతే ఇడ్లీ అలాంటిది తినకపోతే మనం కొంచెం ఇది 2 స్పూన్లు వేసి వండి పెట్టవచ్చు. ఒకవేళ నైట్ పూట కూడా తను ఏమన్నా తినకపోతే ఇలా పెట్టేసుకోవచ్చు. ఎప్పుడన్నా మనకి పని అవ్వకపోయినప్పుడు సింపుల్గా ఇది రెడీ చేసి పెట్టేయడానికి బాగుంటుందని నేను ఎప్పుడూ రెడీగా పెట్టుకుంటానన్నమాట ఇంట్లో. మీరు కూడా చూసి ఇలా తయారు చేసుకోండి. ముందుగా మనం రైస్ కడిగి పెట్టుకుందాం. ఒకసారి లేదా 2 సార్లు కడిగేసి పక్కన పెట్టేద్దాం. ఒక పావు గంట నానాలి ఇవి. నేను ఈ రైస్ని 2 సార్లు కడిగానండి. ఇప్పుడు వాటర్ పోసి నానబెట్టుకుందాం. కాసేపు నానాలి. ఇలా వదిలేసి కందిపప్పు కూడా అంతే, ఇన్ని కూడా కడిగి నానబెట్టుకుందాం. నేను రైసు కందిపప్పు కడిగి నానబెట్టేశాను. బాదం పప్పులు కూడా నేను ముందే నానబెట్టాను, మనకు పొట్టు రావాలి కాబట్టి. ఇవి ఇంకొక 5 నిమిషాలు నానితే పొట్టు వచ్చేసిద్ది. ఇలా నాననిద్దాం ఒక పావు గంట. మనకి రైస్ నానేలోపు బాదం పప్పు పొట్టులు చేసుకోవచ్చండి. ఇలా వలిసేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు రైస్ నానిపోతాయి. రైస్ నానిపోయినాయండి. మనం పావు గంట నానబెట్టుకున్నాము. కందిపప్పు కూడా నానిపోయింది కాబట్టి రెండు కలిపేసి ఇంకొకసారి కడిగి ఆరబెట్టుకుందాం. ఈ రెండు ఇలా కలిపేసుకుని ఇంకొకసారి కడిగేసేద్దాం. మళ్ళీ దీన్ని కూడా వాటర్ ఉంచేసి. రైస్ నానిన తర్వాత కందిపప్పు బియ్యం కూడా శుభ్రంగా కడిగేసుకున్నానండి. కడిగేసి ఇప్పుడు మనం వైట్ది క్లాత్ తీసుకుందాం.
ఒక ప్లేట్ తీసుకొని ఇలా వైట్ది క్లాత్ ఒకటి వేసేసి ప్లేట్లో ఈ రైస్ ఇలా వేసేసి ఆరబెట్టేసుకుందాం. మరి ఎండలో పెట్టక్కర్లేదండి, ఫ్యాన్ కింద పెట్టినా చాలు. ఈ వాటర్ అంతా ఆరిపోతే సరిపోయిద్ది. మనం ఫ్యాన్ కింద అయినా పలసగా ఆరబెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకున్నాం కదా క్లాత్లో. ఇప్పుడు ఇది కొంచెం ఫ్యాన్ కింద అయినా సరే లైట్గా మనకి ఎండ తగిలే కాడైనా పెట్టవచ్చు. మనం పెడదాం ఎండలో. పెద్ద ఎండగా ఏం లేదండి, లైట్గా తగులుతుంది. నేను ఇలా బయట పెట్టేశాను. కొంచెంసేపు పెట్టల ఏం వాలకుండా చూసుకుంటే సరిపోయిద్ది. బాదం పప్పులు కూడా ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నా, ఎందుకంటే మనం ఇవి ఫ్రై చేసుకోవాలి, యాగో కదా, ఎండను కూడా ఎండో, ఇవి కూడా కొంచెం చమ్మారేటట్టు ఎండబెట్టుకోవాలి. ఇలా చిన్న ముక్కలు కోసుకుంటే ఆరుతాయి, మనకి ఫ్రై చేసుకునేటప్పుడు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. అంతే. మనం రైస్ కడిగి ఆరబెట్టుకున్నాం కదండి, ఆరిపోయినాయి చూసారు కదా. మనకు ఎక్కువగా కూడా ఆరక్కర్లేదు, కొంచెం ఇలా డ్రై అయితే చాలు. బాదం పప్పు కూడా ఆరిపోయింది. ఇవన్నీ మనం ఇప్పుడు వేపుకుందాం. ముందుగా ఇలా బాండీ కానీ ఇలాంటి దాక కానీ మందంగా ఉన్నది తీసుకోండి. ఎందుకంటే మనం రైస్ వేసినప్పుడు అడుగంటకుండా మాడకుండా ఉంటాయి, మందంగా ఉంటాయి మనం తీసుకునే గిన్నె. నేను ఇలా దాక తీసుకున్నాను, ఇది కొంచెం చాలా మందంగా ఉంటుంది అనమాట, అందుకే నేను ఈ గిన్నె తీసుకున్నా. ఇప్పుడు మనం తీసుకున్న దాకలో అది వేడయింది, మనం ఈ రైస్ దాంట్లో వేసుకుందాం. చక్కగా అడుగంటకుండా మనం ఇలా వేపుకోవాలి. అడుగంటకుండా ఇలా తిప్పుకుంటూ ఇవి వేపుకోవాలి. ఉన్న చెమ్మ కూడా ఏమీ లేకోకుండా కొంచెం లైట్గా ఎర్రగా వచ్చేటట్టు వేపాలి. కందిపప్పు బియ్యం మొత్తం వేగాలన్నమాట. అంతేనండి, కొంచెం మనకు మాడకోకుండా వేపుకోవాలన్నమాట. ఇలా తిప్పుకుంటానే ఉండాలి. ఎంత ఒక 10 నిమిషాలకి అయిపోతుంది. ఆ ఏగుతూ ఉంటాగానే మనం బాదం పప్పులు కూడా వేసుకుందాం. అవి కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి రైస్తో పాటు ఏగుతాయి.
ఇలా తిప్పుకుంటానే వేపుతూ ఉండాలండి. ఇలా వేపుతూ ఉంటే చక్కగా ఎర్రగా వేగుతాయి. ఇలా వేపటం వల్ల మనం చేసిన ఫుడ్ నిల్వ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు, మామూలుగా స్టీల్ బాక్స్లో కానీ గాజు సీసాలో కానీ పెట్టవచ్చు. నెల రోజులైనా సరే చక్కగా నీట్గా ఉంటుంది, పాడవకుండా. సంవత్సరం లోపు పిల్లలకైతే కందిపప్పు, పెసరపప్పు, ఇలా బాదం పప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, వాము అన్నీ వేయొచ్చండి. మా బాబుకైతే రెండో సంవత్సరం వచ్చింది, అందుకనే నేను ఉట్టి బాదం పప్పు, కందిపప్పు వేసుకుంటున్నా. ఎందుకంటే మేము మామూలుగా రైస్ కూడా పెడుతున్నామండి. మామూలుగా పెరుగన్నం కానీ పప్పు అన్నం, చారుతో రసం అన్నీ పెట్టుకుంటున్నాం. ఇది ఎందుకంటే ఎప్పుడు నేను నిలవ పెట్టుకుంటానన్నమాట. కొంచెం ఎప్పుడైనా టిఫిన్ అవ్వకపోయినా, వాడికి ఆకలి అనిపించినా రోజుకి ఏదో ఒక టైంలో ఈ ఫుడ్ పెడతామన్నమాట. బాదం పప్పు కూడా ఉంది కదండి, బ్రెయిన్కి చాలా మంచిది. అయిపోవచ్చిందండి, ఇంకొక 2 నిమిషాలు ఇలా మనం స్టవ్ కట్టేసిన తర్వాత కూడా ఇది గిన్నె బాగా వేడిగా ఉంటుంది కదా, అలా వేపితే ఇంకా కొంచెం ఫ్రై అవుతాయి. మేము బాబుకి ఎందుకు పెడుతున్నామంటే తను కొంచెం వెయిట్ తక్కువ పుట్టాడండి, కేజీన్నర కన్నా ఇంకా తక్కువే ఉన్నాడు. అప్పుడు మేము 2 నెలలు ఐసీలోనే ఉన్నాడండి. ఇంటి దగ్గరికి మేము తీసుకొచ్చుకున్న కాడ నుంచి 6వ నెల అన్నం ముట్టించిన కాడ నుంచి ఏం పెట్టాలి అనేది మాకు భయం అనిపించేది. ఏం పెడితే పడుతుందో, ఎలా పెట్టాలో ఏంటో, సరిపడతాయో లేవో అని కంగారు పడేవాళ్ళం. అందుకని బయట నుంచి ఏం తీసుకొచ్చేదాన్ని కాదు, సెర్లాక్స్ కానీ అలాంటి ఫుడ్స్ అలాంటివి ఏం పెట్టేవాళ్ళం కాదు. ఇలాగే ఇంట్లో రెడీ చేసుకున్న ఫుడ్డే పెట్టేదాన్ని. తర్వాత తర్వాత కొంచెం అరటిపండు అని ఇలాంటి అలవాటు చేసేదాన్ని. ఇక అదే అలవాటు అయిపోయిందనమాట. తర్వాత తర్వాత ఇంకా కొంచెం రైసు, పెరుగన్నం, రసం, కొంచెం చారులతో పెడతాం మొదలుపెట్టా. ఇది మాత్రం కంపల్సరీ ఉంటుందండి. ఇలా రెడీ చేసి పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఎక్కడికన్నా బయటకు వెళ్ళినా కూడా ఈ ఫుడ్ బాక్స్ తీసుకుని వెళ్తాం అన్నమాట. ఎవరింటికన్నా వెళ్ళినా కూడా గమ్మున అక్కడ వండి పెట్టడానికి బాగుంటుంది. చూసారు కదా, వేగిపోవచ్చినాయి, వేగిపోయినాయి అండి. నేను స్టవ్ కట్టేసుకున్నా. ఆ వేడి మీదే వాము కూడా వేసేద్దాం. ఇప్పుడు ఈ బాండీను ఇవి వేడిగా ఉన్నాయి కాబట్టి ఆ వేడికి వాము వేగిపోయిద్ది.
వాము వేగేటప్పుడు మంచి వాసన ఉండిద్దండి. ఇంకా మనకి కారం కూడా ఈ వాము సరిపోయిద్ది. నెయ్యి పడుతుంది, వెన్న పడిద్ది పిల్లలకి అనుకుంటే కొంచెం ఈ ఫుడ్ వండుకునేటప్పుడు కొంచెం నెయ్యి కూడా వేయచ్చు పిల్లలకి. పొద్దున పూట ఇడ్లీ పెడతాం కదా, ఇడ్లీలో కూడా వేయచ్చు, ఇలా ఫుడ్లో కూడా వేయచ్చు, బాగుంటుంది. ఆ రుచిగా ఉంటుంది కాబట్టి చక్కగా తినేసేస్తారనమాట. అంతేనండి. చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టవచ్చు. మనం వేపుకున్న బియ్యం అంతా చల్లారిపోయినాయండి, పక్కన పెట్టుకున్నాం కదా ఇందాక, చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ జార్ ఒకటి తీసుకున్నా. ఇది పొడిగా ఉండాలి, తడిలో ఉండకూడదు. దీంట్లో మనం రైస్ వేసేసుకుందాం. మిక్సీ పట్టుకున్నాం కదండి, చూసారుగా, కొంచెం పొలుకుంది, అందుకని జల్లించుకుందాం. జల్లిస్తే కొంచెం మెత్తగా ఉంటుంది అన్నమాట. ఒక ప్లేట్ తీసుకున్నా, జల్లెడ తీసుకుని మనం జల్లించుకుందాం. జల్లించుకుంటే మరీ కొంచెం సంవత్సరం లోపున 8 నెలలు 9 నెలలు పిల్లలకైతే ఖచ్చితంగా జల్లించాలండి. బరక ఉండకూడదు. బరక లేకుండా ఉంటే చక్కగా గొంతుకు తినేటప్పుడు దిగుతుంది, బాగుంటుంది, మెత్తగా వెళ్ళిపోద్ది అనమాట. చాలా ఇష్టంగా తింటారు. కొంచెం పెద్దవాళ్ళు అయితే జల్లిపోయినా పర్లేదు, కొంచెం బరకున్నా పర్లేదు. నేను ఒక్కొక్కసారి బరకగానే ఉంచేసేస్తాను, అప్పుడు మీకు చూపిద్దామని నేను జల్లిస్తున్నాను అనమాట. చూసారు కదా, మెత్తగా వచ్చింది. నేను మొత్తం జల్లించిన తర్వాత ఒకసారి చూపిస్తాను మళ్ళీ మీకు. చూసారు కదండి, జల్లిచ్చేసాను. బరక అనమాట. ఇగో బరక ఇలా వచ్చింది. మనం జల్లించుకున్న పిండి మెత్తగా ఉంది, చూసారు కదా. నేను మిగతాది కూడా ఇందా మనం జల్లించుకున్న బరకది కూడా మొత్తం మిక్సీ పట్టేసుకున్నాను. చూసారు కదా ఎంత వచ్చింది.
చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. కొంచెం 9 నెలలు, 8 నెలలు, సంవత్సరంలో పిల్లలు అయితే ఇదే ఫుడ్లో మనం ఇప్పుడు చేసుకున్నాం కదా బాదం పప్పు, కందిపప్పు, రైస్ ఒక్కటే మనం వేసాం, వాము. కొంచెం ఇంకా చిన్న వయసు పిల్లలు అయితే కొంచెం కందిపప్పు, బాదం పప్పు, పెసరపప్పు, కొంచెం మినపగుళ్ళు, కొంచెం జీలకర్ర, వాము, ఇంకా కావాలంటే మీరు డ్రై ఫ్రూట్స్ ఇంకా కలుపుకోవచ్చు. ఇప్పుడు పిస్తా పప్పు, బాదం, జీడిపప్పు అన్నీ వేసుకుంటున్నారు కదా. నేనైతే ఫస్ట్ నుంచి పిస్తా ఇంకా జీడిపప్పు అనంగా ఇంకా ఏం వేయలేదండి. నేను ఇదా బాదం పప్పు, పెసరపప్పు ఇలాంటివి వేసేదాన్ని. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ మీ పిల్లలకి పడతాయి అనుకుంటే మీరు కలుపుకోవచ్చు. ఇంతేనండి, ఈ రెడీ అయిపోయింది కదా. మనం వేరే గిన్నెలో తీసేసుకుందాం. ఇది కూడా పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టుకోండి. అది స్టీల్దైనా సరే గాజుదైనా సరే. నేను ప్రస్తుతానికి గాజు గిన్నెలో తీస్తున్నా, తర్వాత నేను స్టీల్ డబ్బాలో పెట్టుకుంటా. చూసారు కదండి, మనం పిల్లలకి రెడీ చేసుకున్న ఫుడ్ రెడీ అయిపోయింది. మనం మిక్సీ పట్టేసుకున్నాం, గిన్నెలోకి తీసుకున్నాను నేను. ఇప్పుడు మనం ఇది వండుదామండి. వండి చూపిస్తాను ఎలా వండాలో. నేను ఒక గిన్నె తీసుకున్నానండి, స్టీల్ది. నేను ఫుడ్ తీసుకుంటున్నా. మనం రెడీ చేసి పెట్టుకున్న స్పూను, 2 స్పూన్లు. మీ పిల్లలు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. నేను ఒక 2 స్పూన్లు వేసి మీకు చూపిస్తున్నాను అన్నమాట. దాంట్లో నీళ్ళు మీరు తీసుకునే ఫుడ్కు తగ్గట్టుగా వాటర్ పోసుకోండి. నేను సరిపడా పోస్తున్నా, ఉడకాలి కాబట్టి కొంచెం ఎక్కువే పోసుకోవచ్చు. ఇవి గడ్డలు లేకుండా చక్క ఉండలు కట్టకుండా అంతా తిప్పుకోవాలి వాటర్లో కలిసేటట్టు. మనం ముందుగానే ముందే వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టేసి ఆ నీళ్ళు కాగిన తర్వాత పిండి వేయొద్దండి. ఇలా ఫస్టే వాటర్లో పిండి కలుపుకుని అప్పుడు స్టవ్ మీద పెట్టుకోండి. చూసారుగా కలిసిపోయింది. ఇప్పుడు మనం ఇది స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ మీద పెట్టానండి గిన్నెని, ఉడకనిద్దాం. మనకి ఫుడ్కి సరిపడా సాల్ట్, ఆ రుచికి సరిపడా మన పిల్లలు ఎంతైతే తినగలుగుతారో అంత తిప్పుతూ ఉండాలండి మధ్య మధ్యలో, అడుగంటకుండా ఉండలు కట్టకుండా ఉంటుంది. ఎక్కువ టైం పట్టదండి, తొందరగానే ఉడికిపోయిద్ది. ఉడకనిద్దాం.
చూసారు కదండి, అయిపోవచ్చింది. మధ్య మధ్యలో తిప్పుతూనే ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది, ఉండలు కట్టకుండా ఉంటుంది. అయిపోవచ్చిందండి. ఇంకొక నిమిషం కొంచెం చిక్కబడితే సరిపోయిద్ది. ముఖ్యంగా జ్వరం వచ్చినప్పుడు కానీ జలుబు దగ్గు ఉన్నప్పుడు కూడా ఇలా చేసి పెడితే వాళ్ళకి గొంతుకి హాయిగా అనిపిస్తుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు పెడితే ఇష్టంగా కూడా తింటారు. మనం వాము కూడా వేసాం కాబట్టి నోటికి బాగుంటుంది వాళ్ళకి. కావాలంటే దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేయచ్చు, మీ పిల్లలకి సరిపడిద్ది అనుకుంటే. అయిపోవచ్చిందండి, రెడీ అయిపోవచ్చింది. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. నేను స్టవ్ కూడా కట్టేసుకున్నా. మనం గిన్నెలో తీసేసుకుందాం. చూసారు కదండి, పిల్లల కోసం సంవత్సరం నుంచి 2 సంవత్సరాల లోపు పిల్లల కోసం ఫుడ్ తయారు చేసుకున్నాం. తయారు విధానం చూసారు కదా, నేను తయారు చేసిన పొడి ఫుడ్ అన్నమాట. తర్వాత తయారైన తర్వాత నేను వండాను అనమాట. ఇప్పుడు మా బాబు పెడతాము. చూసారు కదా, చాలా బాగుంటుందండి, ఆరోగ్యంగా కూడా ఉంటుంది, పిల్లలకి చాలా మంచిది. ఇలా తయారు చేసుకుని చూడండి ఒకసారి, చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. మీరు రెడీ చేసి పిల్లలకి పెట్టండి ఒకసారి, మీరే చెప్తారు చాలా బాగుందని.
ఇంతేనండి ఈరోజు మా వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.